Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఎపిసోడులో మనం భక్తి గొప్పదా లేక శక్తి గొప్పదా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. చోళరాజులు పరిపాలించిన కాలంలో జరిగిన సంఘటనను గురించి తెలుసుకుందాం. ఆ కాలంలో ఒకానొక మహారాజు అపరిమితమైన వైష్ణవ భక్తుడు. రాజుగారు స్వతహాగా వైష్ణవ ఆలయానికి వెళ్ళి స్వామివారికి వజ్ర వైఢూర్యాలతో అర్చన చేసేవాడు. రాజుగారు పూజ చేసి వెళ్ళిన కొంత సమయానికి ఒక పేద బ్రాహ్మణుడు తులసి దళాలతో అర్చన చేసేవాడు. అంతేకాక ప్రతిరోజు సంధ్యావందనం ముగించుకుని స్వామికి స్వయంగా నైవేద్యం తయారు చేసి తీసుకువెళ్ళేవాడు. ప్రతిరోజు రాజుగారు ఉదయాన్నే పూజ చేయడానికి వచ్చే చూసేసరికి వజ్ర వైడూర్యాలు ప్రక్కకు తీసివేయబడి తులసీ దళాలు ఉండడం చూసి రాజుగారికి బాగా కోపం వచ్చేది. ఎవరు ఈ విధంగా చేస్తున్నది, ఈరోజు ఎలాగైనా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రక్కన దాగి ఉన్నాడు. పేద బ్రాహ్మణుడు యథావిధిగా తన సమయానికి వచ్చి వజ్ర వైడూర్యాలు ప్రక్కకు తోసి తులసీ దళాలతో అర్చన చేస్తున్నాడు. వెంటనే రాజు కోపంతో వచ్చి, ఈ రాజ్యపు రాజునైన నేను వజ్ర వైఢూర్యాలతో పూజ చేసి వెళ్తుంటే నీవు వీటిని ప్రక్కకు తోసివేసి పూజ చేస్తున్నావు, ఇది ఎంతవరకు సమంజసం అని అన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు, రాజా, ఎవరి శక్తి కొలది వారు స్వామిని పూజించుకుంటారు. నీ శక్తి నీ భక్తి నీది, నా శక్తి నా భక్తి నాది. ఇందులో కోపగించుకోవలసినదేముందని నిదానంగా చెప్పాడు. కానీ రాజు మరింత కోపావేశంతో, చూద్దాం, అంత్యంలో స్వామి నీకు మంచి స్థితినిస్తాడో నాకు మంచి స్థితినిస్తాడో అని ఆ రోజు నుండి ఇంకా విలువైన హారాలు నగలు సమర్పించి పూజ చేయడానికి ప్రయత్నం చేస్తూ అన్న సంతర్పణ వస్త్రదానాలు చేసేవాడు. ఈ బ్రాహ్మణుడు మాత్రం యథాప్రకారంగా తులసి దళాలతో పూజ చేసి తను చేసిన నైవేద్యాన్ని సమర్పించేవాడు. ఒకరోజు బ్రాహ్మణుడు స్వామి పాదాల వద్ద నిర్మాల్యం ఉండడంతో అది పక్కకు తోసి శుభ్రం చేసి బయటకు వెళ్ళి చేతులు కడుగుకొని వచ్చేసరికి గిన్నెలో నైవేద్యం లేదు. అయ్యో, ఇదేమిటి, ఇప్పుడే కదా నైవేద్యం గిన్నె పెట్టి వెళ్ళాను, ఏమైంది అని ఆలోచిస్తూ వెళ్ళిపోయాడు.
మరురోజు కూడా అలాగే జరిగింది. తర్వాత రోజు ఎలాగైనా ఈ విషయం తెలుసుకోవాలని ప్రక్కకు వెళ్ళి దాగి ఉన్నాడు. ఇంతలో ఎముకల గూడు మాత్రమే కలిగిన బక్క చిక్కిన బ్రాహ్మణుడు వచ్చి చుట్టూ ఎవరు లేరని చూసుకొని ఆ పదార్థాన్ని త్వర త్వరగా తింటున్నాడు. వెంటనే ఈ బ్రాహ్మణుడు వచ్చి, అయ్యా తొందరపడవద్దు, నిదానంగా తినండి. ఈ పదార్థంతో నీ కడుపు నిండుతుంటే అంతకంటే సంతోషమా? నాకు కొంచెం ఎక్కువగా తెచ్చిపెట్టే శక్తి లేదని సవినయంగా చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి నిజరూపంతో సాక్షాత్కారమిచ్చి అప్పుడే స్వామి పూజకు వచ్చిన రాజు చూస్తుండగానే ఆ బ్రాహ్మణుడిని సశీరంగా పుష్పక విమానంలో తీసుకువెళ్ళాడు. రాజు తన తప్పు తెలుసుకుని భగవంతునికి కావలసినది శక్తి కాదు భక్తి అని తెలుసుకుని తన రాజ్యాన్ని కుమారుడికి అప్పగించి అదే గ్రామంలో వేరొక కుటీరాన్ని నిర్మించుకుని అతి నిరాడంబరంగా జీవిస్తూ బ్రాహ్మణుడి కంటే ఇంకా శ్రద్ధాభక్తులతో మెలగి అంత్యంలో ముక్తిని పొందాడు. మనకు ఎంత డబ్బు పలుకుబడి ఉందనేది భగవంతుడు చూడడు, మనకున్న శ్రద్ధ భక్తులు చూస్తాడు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా ఎంతో ఆప్యాయత అనురాగంతో ఉంటూ ఇతరులకు సహాయకర్తగా ఉంటూ మానవ సేవ మాధవ సేవగా చేస్తూ మన జీవితాన్ని గడపాలి. అటువంటి శక్తి మనకు కలగాలంటే గురువు అనుగ్రహం ఉండాలి. దాని కొరకు ఆ సద్గురువు చరణాల విందాలను ఆశ్రయిద్దాం. చాలా అద్భుతమైన కథ. అందరూ అనుకుంటారు చాలా గొప్పగా చాలా రిచ్గా భగవంతుని అలంకరించి వజ్ర వైడూర్యాలతో పూజ చేస్తే దేవుడు కరుణిస్తాడు అని చెప్పి. మనకి ఏంటంటే ఈ కథ వల్ల తెలిసింది, భగవంతునికి కావలసినది భక్తి మాత్రమే. ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో వారికి ఆ దేవుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ విషయాన్ని అందరూ గ్రహించి భగవంతునికి పూజ చెయ్యాలనే ఆడంబరమైన కోరికను తగ్గించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు కరుణా కటాక్షాలు కలగాలని కోరుకుంటూ మళ్ళీ మరో అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.